కడప జిల్లా జమ్మలమడుగులో దారుణం చోటు చేసుకుంది. గండికోటలో విద్యార్థిని శవమై కనిపించింది. స్నేహితులతో కలిసి గండికోటకు వెళ్తున్నానని నిన్న ఇంట్లో చెప్పి విద్యార్థిని వైష్ణవి వెళ్లింది. ఈ క్రమంలోనే ఇవాళ గండికోటలో వైష్ణవి శవమై కనిపించిన ఘటన కలకలం రేపింది. నిన్న ఇంటికి తిరిగి రాకపోవడంతో తల్లిదండ్రుల ఫిర్యాదుతో ఇప్పటికే పోలీసులు మిస్సింగ్ కేసు నమోదు చేశారు. మరోవైపు యువకుడు లోకేష్ తో వైష్ణవి ప్రేమలో ఉంది. ఈ క్రమంలోనే లోకేష్ తో కలిసి వైష్ణవి గండికోటకు వెళ్లింది. సీసీ ఫుటేజ్ ద్వారా గుర్తించిన జమ్మలమడుగు పోలీసులు దర్యాప్తు చేపట్టారు.
ఇటాటోళ్ళు ఉంటే ప్రపంచంలో వాని ఎన్కౌంటర్ చేయాలా తెలంగాణలో చేసినట్టు. మీ చేత కాకుంటే నేనే చేస్తా, ఓకేనా? అది
ఓకే.
ఇటాటోళ్ళు ఉంటే ప్రపంచంలో వాని ఎన్కౌంటర్ చేయాలా తెలంగాణ.
కడప జిల్లా జమ్మలమడుగులో జరిగిన దారుణానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి హుస్సేన్ అందిస్తారు. హుస్సేన్, పోలీసుల దర్యాప్తులో ఎలాంటి విషయాలు బయటకు వచ్చాయి, అప్డేట్స్ ఏంటి?
Okay, thank you Shalini. ప్రముఖ పర్యాటక కేంద్రంగా వర్ధిల్లుతున్నటువంటి అత్యంత పురాతన ప్రాంతం గండికోటలో ఓ మైనర్ బాలిక మృతదేహం కనిపించడం అనేకమైనటువంటి అనుమానాలకు తావిస్తుంది. ఇది హత్య లేకపోతే ఏంటి అనేటువంటి విషయము పూర్తి వివరాలను పోలీసులు తన దర్యాప్తులో చేస్తున్నారు ప్రస్తుతము. అయితే ఇందుకు సంబంధించి వివరాలు కనుక మనం ఒకసారి చూసుకుంటే, ప్రొద్దుటూరు పట్టణం గీతం జూనియర్ కాలేజీలో ఇంటర్ రెండో సంవత్సరం ఎంపీసీ చదువుతున్నటువంటి వైష్ణవి చాలా మెరిట్ స్టూడెంట్. అంటే మొదటి సంవత్సరంలో 470 మార్కులకు గాను దాదాపు 460 పైగా మార్కులు వచ్చినట్లు కాలేజీ యాజమాన్యం ద్వారా కూడా మనకు తెలుస్తుంది. అయితే నిన్న ఉదయం తన తల్లిదండ్రులతో తాను గండికోట విహారయాత్ర కోసం ఫ్రెండ్స్ తో కలిసి పోతున్నారటువంటి విషయము చెప్పి వెళ్ళింది. అయితే వైష్ణవి ఫ్రెండ్స్ తో కాకుండా అంతకు ముందే తనకు పరిచయంగా ఉంటున్నటువంటి లోకేష్ అనే యువకుడితో కలిసి వెళ్ళినట్లుగా సీసీ ఫుటేజ్ లో మనకు కనిపిస్తుంది.
నిన్న అనగా వెళ్ళినటువంటి వైష్ణవి సాయంత్రం అయినా తర్వాత రాత్రి అయినప్పటికీ ఇంటికి రాకపోవడంతో తల్లిదండ్రులు ఇక్కడ ఉన్నటువంటి అంటే ప్రొద్దుటూరులోని పోలీసులకు ఫిర్యాదు చేయడం జరిగింది. దీంతో ఫలితం లేకపోవడంతో వీళ్ళు పూర్తిగా అంటే పోలీసులతో పాటు తమకు తెలిసిన వారు తర్వాత ఫ్రెండ్స్ వీళ్ళందరితో కూడా విచారించినా కూడా ఫలితం లేకపోవడంతో ఆ తర్వాత ఇవాళ ఉదయం తను వెళ్ళినటువంటి గండికోట ప్రాంతంలో ఆమె ఒక ముళ్ళ పొదల్లో దుస్తులు లేకుండా ఆ విగత జీవిగా పడి ఉంది. దీంతో మైలవరం పోలీసులు అక్కడికి చేరుకున్నారు. విషయాన్ని అమ్మాయి తల్లిదండ్రులకు చేరవేశారు. వాళ్ళు కన్నీరు మున్నీరుగా విలిపించి అక్కడ ఉన్నటువంటి పరిస్థితిని సమీక్షించారు. అయితే వైష్ణవి కుటుంబం అంటే ఎర్రగుంట్ల మండలం హనుమనగుత్తి గ్రామానికి చెందిన వారు వీళ్ళంతా. అయితే ఏదో ఆ వైష్ణవి చదువు దృష్ట్యా ప్రొద్దుటూరులో గత కొంతకాలం నుంచి ప్రొద్దుటూరులో ఉంటున్నటువంటి సార్వకట్ట వీధిలో నివాసం ఉంటున్నారు. అయితే ఇప్పటికే ఈ అమ్మాయికి అదే గ్రామానికి చెందినటువంటి అంటే ఈ హనుమనగుత్తి గ్రామానికి చెందినటువంటి లోకేష్ తో గత 2 ఏళ్లుగా ప్రేమాయణం కొనసాగిస్తున్నట్లుగా మనకు సమాచారం ఉంది. అయితే ఈ విషయం నిన్న అనగా వైష్ణవి తన తండ్రి అంటే ఈ విషయమై వైష్ణవి తండ్రి ఖచ్చితంగా ఈ లోకేష్ పని అయ్యే ఉంటుంది, అతన్ని నాకైనా అప్పగించండి, లేకపోతే పోలీసులైనా కూడా ఎన్కౌంటర్ చేయాలని కూడా డిమాండ్ చేస్తున్నాడు. Shalini.
Right, thank you Hussain.